ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనం రాబోతున్న ఏపీఈపీడీసీఎల్కి సంబంధించిన వివిధ పోస్టులకు సంబంధించిన ఖాళీల వివరాలు ఎన్ని ఉండబోతున్నాయని చెప్పేసి తెలుసుకోబోతున్నాం. అదేవిధంగా మారబోతున్న సిలబస్ వివరాల కోసం కూడా ఈ వీడియోలో తెలుసుకోవడం జరుగుతుంది. సో వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడడానికి అయితే ట్రై చేయండి. ఇన్ఫర్మేషన్ కానీ వర్త్ అనిపిస్తే ఒక లైక్ అయితే చేయండి. ఫ్రెండ్స్, మన వాట్సాప్ గ్రూప్లో ఇంకా ఎవరైనా జాయిన్ అవ్వలేదంటే వెంటనే జాయిన్ అవ్వండి. అదేవిధంగా మన సబ్స్క్రైబర్స్ కోసం అయితే ఒక ఆఫర్ అయితే తీసుకురావడం జరిగింది. JUNIOR LINEMAN మరియు AEE బేస్ లెవెల్కి సంబంధించిన 2025 ఎగ్జామ్స్కి సంబంధించిన Telugu మీడియం మెటీరియల్ కేవలం 100 రూపాయలకే అందించడం జరుగుతుంది. అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంకు సంబంధించిన మెటీరియల్ అయితే 150 రూపాయలకే అందజేయడం జరుగుతుంది. సో ఈ మెటీరియల్స్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళనైతే వాట్సాప్ గ్రూప్లో ఫ్రీగా అయితే జాయిన్ చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఈ మెటీరియల్స్ JUNIOR LINEMAN మరియు ఏఈఈకి సంబంధించిన బేస్ లెవెల్ ఎగ్జామ్ ప్రిపరేషన్కి అయితే ఉపయోగపడతాయి ఫ్రెండ్స్. ఇంకా మ్యాటర్లోకి వెళ్తే ఏపీఈపీడీసీఎల్కు సంబంధించి junior lineman, AEE, assistant engineer electrical, assistant engineer సివిల్కు సంబంధించిన వివిధ పోస్టులకు సంబంధించి స్టాఫ్ లిక్విడేషన్ కంప్లీట్ అయిన తర్వాత ఏ జిల్లాలకు ఎన్ని ఖాళీలు ఉంటాయని డిపార్ట్మెంట్కు సంబంధించిన వారి చేత ఒక వేకెన్సీ లిస్ట్ అయితే ఎక్స్పెక్టెడ్గా తయారు చేయించడం జరిగింది. ఫ్రెండ్స్, ఒకసారి ఈ లిస్ట్ని మనం చూసినట్లయితే స్టాఫ్ లిక్విడేషన్ కంప్లీట్ అయిన తర్వాత ఏ పోస్టుకు సంబంధించి జిల్లాల వారీగా ఎన్ని ఖాళీలు ఉన్నాయని చెప్పేసి వివరాలు అయితే ఇందులో ఉన్నాయి. ఈ యొక్క పీడిఎఫ్ను మన వాట్సాప్ గ్రూప్లో ఆల్రెడీ నేను షేర్ చేయడం జరిగింది. ఇంకెవరైనా జాయిన్ అవ్వలేదంటే జాయిన్ అవ్వచ్చు. ఫ్రెండ్స్, ఫస్ట్ మనం JUNIOR LINEMAN పోస్టులు కానీ చూసినట్లయితే స్టాఫ్ లిక్విడేషన్కు ముందు 3128 పోస్టులు ఉన్నట్టుగా మనం ప్రీవియస్ వీడియోస్లో చెప్పుకోవడం జరిగింది. ఇప్పుడు స్టాఫ్ లిక్విడేషన్ కంప్లీట్ అయిన తర్వాత 572 పోస్టులు అయితే ఉన్నట్లు మనకి ఎక్స్పెక్టెడ్గా తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఏఈకి సంబంధించి స్టాఫ్ లిక్విడేషన్ కంప్లీట్ అవ్వకముందు 528 పోస్టులు ఉన్నట్టు మనం ప్రీవియస్ వీడియోలో చెప్పుకున్నాం. ఇప్పుడు స్టాఫ్ లిక్విడేషన్ కంప్లీట్ అయిన తర్వాత 160 పోస్టులు ఖాళీగా ఉండొచ్చు అని చెప్పేసి మనకి అంచనాగా తెలుస్తుంది. జేఏఓకి సంబంధించి స్టాఫ్ లిక్విడేషన్కు ముందు 1473 పోస్టులు ఖాళీగా ఉన్నట్లు మనం చెప్పుకోవడం జరిగింది. స్టాఫ్ లిక్విడేషన్ కంప్లీట్ అయిన తర్వాత 370 పోస్టులు ఖాళీగా ఉన్నట్టు అంచనా ప్రకారం చెప్తున్నారు. అదేవిధంగా ASSISTANT ENGINEER ఎలక్ట్రికల్కు సంబంధించి స్టాఫ్ లిక్విడేషన్కు ముందు 264 పోస్టులు ఖాళీగా ఉన్నట్టు మనం చెప్పుకున్నాం. స్టాఫ్ లిక్విడేషన్ కంప్లీట్ అయిన తర్వాత 156 పోస్టులు ఖాళీగా ఉండొచ్చు అని చెప్పేసి మనకి తెలుస్తుంది.
అదేవిధంగా ASSISTANT ENGINEER సివిల్కి సంబంధించి స్టాఫ్ లిక్విడేషన్కి ముందు 255 పోస్టులు ఖాళీగా ఉన్నట్టు మనం చెప్పుకున్నాం. స్టాఫ్ లిక్విడేషన్ కంప్లీట్ అయిన తర్వాత 123 పోస్టులు ఖాళీగా ఉన్నట్లు మనకి ఇక్కడ తెలుస్తుంది. సబ్ ఇంజనీర్కి సంబంధించి స్టాఫ్ లిక్విడేషన్కి ముందు 162 పోస్టులు ఉన్నట్లు మనం చెప్పుకున్నాం. స్టాఫ్ లిక్విడేషన్ కంప్లీట్ అయిన తర్వాత 102 పోస్టులు ఖాళీగా ఉన్నట్లు ఇక్కడ మనకి తెలుస్తుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూసిన ఖాళీలు ఎక్స్పెక్టెడ్ మాత్రమే. స్టాఫ్ లిక్విడేషన్ కంప్లీట్ అయ్యి నోటిఫికేషన్ అఫీషియల్గా రిలీజ్ అయిన తర్వాత ఎన్ని పోస్టులు ఉంటాయని చెప్పేసి అఫీషియల్ నోటిఫికేషన్ ద్వారా మనకి తెలుస్తుంది. ఇది ఎక్స్పెక్టెడ్ మాత్రమే, ఇంకా డిపార్ట్మెంట్ నుంచి మనకి కన్ఫర్మేషన్ అయితే లేదు. ఆ కన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత ఇవే పోస్టులు ఉంటాయా లేదా పోస్టుల సంఖ్య పెరుగుతుందా తగ్గుతుందా అని చెప్పేసి మనకి తెలియడం జరుగుతుంది. ఫ్రెండ్స్, అదేవిధంగా JUNIOR LINEMAN ఎగ్జామ్కు సంబంధించి ఎగ్జామ్ ప్యాటర్న్ మారే అవకాశం ఉందని మనకి సమాచారం అయితే వచ్చింది. సో అప్డేట్ ఏముండబోతుందంటే క్వశ్చన్ పేపర్లో 20 మార్కులకు జనరల్ నాలెడ్జ్ యాడ్ చేసే అవకాశం ఉందని మనకి డిపార్ట్మెంట్ సైడ్ నుంచి అఫీషియల్గా అయితే ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. ఫ్రెండ్స్, అదేవిధంగా JUNIOR LINEMAN పోస్టులకు సంబంధించి ఏజ్ రిలాక్సేషన్ కూడా పెంచే అవకాశం ఉందని మనకి సమాచారం అయితే వచ్చింది. బీసీకి సంబంధించి 2 ఇయర్స్, ఎస్సీ ఎస్టీకి సంబంధించి 3 ఇయర్స్, జనరల్కి 1 ఇయరు ఏజ్ రిలాక్సేషన్ అయితే పెంచే అవకాశం ఉందని మనకి సమాచారం అయితే రావడం జరిగింది. ఈరోజు మన దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ అయితే ఇది ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో ఏపీఎస్పీడీసీఎల్ మరియు ఏపీసీపీడీసీఎల్కు సంబంధించిన వివిధ ఖాళీల వివరాలు జిల్లాల వారీగా అయితే లిస్టు సేకరించి మీకు అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈరోజు ఇన్ఫర్మేషన్ అయితే ఇది. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.